రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు జనసేన నాయకులు, కార్యకర్తలు, మెగా అభిమానుల ఆధ్వర్యంలో రాష్ట్రమంతటా అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా అనకాపల్లి జిల్లా అనకాపల్లి నియోజకవర్గంలో మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు ప్రఖ్యాతిగాంచిన ఆలయాల్లో విశిష్ట పూజలతో, పలు సేవా కార్యక్రమాలతో అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ జన్మదిన వేడుకల్లో ముందుగా అనకాపల్లి స్థానిక రింగ్ రోడ్లో గల జనసేన పార్టీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన శ్రీ వరసిద్ధి వినాయకుని వద్ద పవన్ కళ్యాణ్ గారు గోత్రనామాలతో ఎమ్మెల్యే రామకృష్ణ గారు విశిష్ట పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అనంతరం పార్టీ కార్యాలయంలో పవన్ కళ్యాణ్ జన్మదిన సందర్భంగా ఏర్పాటు చేసిన I camp, medical camp మరియు బ్లడ్ క్యాంపులు ఆయన చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం కార్యాలయంలో నియోజకవర్గ జనసేన పార్టీ శ్రేణులు, రాష్ట్ర గవర కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర చేతుల మీదుగా భారీ కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుని పార్టీ శ్రేణులు పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఉత్తరాంధ్ర ఎలవేల్పు శ్రీ నూకాంబిక అమ్మవారి దేవస్థానంలో ఆలయ చైర్మన్ పీలా నాగశ్రీను, ఆలయ కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలు, ఆయురారోగ్యంతో ఉండాలని ఆయన గోత్రనామాలతో ప్రత్యేక పూజలు మరియు చండీయాగం నిర్వహించారు. పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం జీవీఎంసీ ఎనభై రెండో వార్డు స్థానిక విజయరామరాజుపేటలో గల శ్రీ విజయ వినాయక ఆలయంలో కూటమి నాయకుడు ఆళ్ల రామచంద్రరావు, అప్పికొండ గణేష్, పోలారపు త్రినాథ్, బన్నికాన రాము, తాడి రామకృష్ణ, కసిరెడ్డి వాసు, దాడి జగన్ ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారి గోత్రనామాలతో విశిష్ట పూజలు నిర్వహించి పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం జీవీఎంసీ ఎనభై మూడో వార్డు వాటర్ ట్యాంక్ జంక్షన్ వద్ద జనసేన నాయకులు మంగా ఈశ్వర్, సత్యం దొర, వాకాడ బాబు ఆధ్వర్యంలో డొక్కా సీతమ్మ ఆహార శిబిరం ఏర్పాటు చేసి అందరికీ టిఫిన్స్ పంపిణీ చేశారు. అనంతరం సుంకర్మెట్ట శ్రీ సూర్యనారాయణమూర్తి దేవస్థానంలో కూటమి నాయకులు స్వర్ణశ్రీను, బిఎస్ఎంకే జోగినాయుడు, ఆలయ చైర్మన్ మురళీ ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారి గోత్రనామాలతో ప్రత్యేక పూజలు నిర్వహించి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు పాల్గొని పలు సేవా కార్యక్రమాలు నిర్వహించి తమ అభిమానాన్ని చాటుకున్నారు.
Happy birthday Deputy C M sir. Happy birthday Deputy C M sir.
శ్రీ విజయ వినాయక స్వామి దేవతాముద్దిశ్య విజయ వినాయక స్వామి దేవత ప్రీత్యర్థేన అస్య యజమాన శ్రీమాన్ శ్రీమతః జనకుల గోత్రోద్భవస్య పవన్ కళ్యాణ్ నామదేవస్య జన్మదిన సందర్భేన శ్రీ విజయ వినాయక స్వామి దేవత అత్యంత అనుకూల్య ఫలాసిద్ధ్యర్థేన ధ్యానావాహనాది షోడశోపచార పూజాం అహం కరిష్యే. తద్వారా అఖండ రాజయోగ ఫలప్రాప్తిసిద్ధ్యర్థేన ధ్యానావాహనాది షోడశోపచార పూజాం అహం కరిష్యే. గణానాం ద్వా గణపతిగుంభవావే కవిం కవీనామపమిశ్రవస్తమం జ్యేష్ఠరాజ బ్రహ్మణాన్ బ్రహ్మణతః ఆనశృణ్వన్నోతిభిస్సేద సాదనం శ్రీ మహాగణ.
శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాగణాధిపతే నమః. ఏకం ద్వే త్రీణి చత్వారి. అగ్నే అగ్నే స్వాహ. అగ్నే నమః.
ఈ రాష్ట్ర ప్రయోజనాల గురించి, ఈ రాష్ట్ర ప్రజల గురించి, రైతుల గురించి, మహిళా సోదరీమణుల గురించి, యువత గురించి నిరంతరం కృషి చేస్తున్నటువంటి కృషి వరుడు మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. ఈ జనరేషన్లో ఒక గొప్ప నాయకుడుగా, ఒక గొప్ప ఆదర్శవాదిగా నిస్వార్థంగా ఎటువంటి స్వార్థ ప్రయోజనాలు లేకుండా ఈ రాష్ట్రానికి మంచి ప్రభుత్వం తీసుకురావాలనేటువంటి ఆలోచనతో ఇచ్చిన మాట మీద నిలబడి ఆ మాటను నిలబెట్టుకునేటువంటి ప్రయత్నమే కాకుండా గతంలో ఉన్నటువంటి ఒక రాక్షస ప్రభుత్వాన్ని గద్దె దించి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలనేటువంటి ఒక బృహత్తర ఆశయంతో తను సొంత ప్రయోజనాలు కూడా పక్కకు పెట్టి, వ్యక్తిగత జీవితాలు కూడా పక్కకు పెట్టి గత పన్నెండు సంవత్సరాలుగా నిర్విరామంగా ప్రజల గురించి కృషి చేస్తున్నటువంటి ఒక మహా నాయకుడు ఈరోజు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు. వారికి సంపూర్ణమైనటువంటి మద్దతుగా ఈ సుస్థిర ప్రభుత్వం ద్వారా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, దేశవ్యాప్తంగా ఈ రాష్ట్రాన్ని నెంబర్ వన్ స్థానాన్ని తీసుకెళ్ళాలి, ఇటు రైతులు కానీ, కార్మికులు కానీ, యువతకు కానీ మంచి అవకాశాలు కల్పించి రాష్ట్రంలో దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలనేటువంటి అకుంఠితమైనటువంటి దీక్షతో ఒక్క ఈ టర్మే కాదు, వచ్చే పది పదిహేను సంవత్సరాలు ఇదే కూటమి ప్రభుత్వం కొనసాగాలి, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కొనసాగాలని చెప్పినటువంటి ధైర్యశాలి ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఈ దేశంలో ఒక పవన్ కళ్యాణ్ గారిని చెప్పక తప్పదు.